ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేతరెమ్మనై, ఈ అడవి దాగిపోనా, ఇటులనైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేతరెమ్మనై. ఎవరు గెలిచారిప్పుడు రంగా, ఎవరు ఓడారిప్పుడు? ఎవరు గెలిచారిప్పుడు రంగా, ఎవరు ఓడారిప్పుడు? ఇది ఎరా మిథునం, ఇది ఎంతో మధురం. ఇది ఎరా మిథునం, ఇది ఎంతో మధురం. రెండు గుండెల చప్పుడు రంగా రాగమొక్కటి ఎప్పుడు? రెండు గుండెల చప్పుడు రంగా రాగమొక్కటి ఎప్పుడు?